andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తన స్టైల్ సహజ భిన్నానికి ఊహించని స్థాయిలో తన డైలాగ్స్, తన యొక్క వ్యవహార శైలిని మార్చారా అంటే ఖచ్చితంగా కొద్ది రోజులుగా తాను మాట్లాడుతున్న విధానం కానీ, తాను అనుసరిస్తున్న తీరు కానీ వేరే లెవెల్ అని మాత్రం చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు సహజంగా తాను పెద్దగా ఓపెన్గా, తాను వేరే కొన్ని కొన్ని విషయాలు అంత సిల్లీ విషయాలు పెద్దగా ఓపెన్ అవ్వరు. తను ఏది ఉన్నా రాజకీయంగా మాట్లాడుతుంటారు. ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కానీ అధికారంలో ఉన్నప్పుడు కానీ తను బాధ్యతారహితమైన మాటలే ఉంటాయి తప్ప జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మనం కొన్ని డిఫరెంట్ యాంగిల్లో మాస్ బయటకైతే చూడలేదు ఇప్పటిదాకా. కానీ ఇప్పుడు వాటికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులేస్తున్నారు. తాజా ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలే ఇందుకు నిదర్శనం, వైరల్గా కూడా మారుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న రెంటపాళ్ళు వెళ్ళారు. బుధవారం ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆత్మహత్య చేసుకున్న వైసీపీకి సంబంధించిన కార్యకర్త నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ కొన్ని ఆసక్తికరమైన సన్నివేశం ఒకటి కనబడిందట. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ప్లకార్డును ఒకటి ప్రదర్శించారు. అందులో ఉన్న దృశ్యం ఇప్పుడు వైరల్గా మారింది. ఆ దృశ్యం మీద జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించడం జరిగింది. అదేందయ్యా అంటే, గంగమ్మ జాతరలో పొటేలు మెడలు కోసినట్టుగా తెగేసి నరుకుతామంటూ ఒక కొటేషన్ను ప్లకార్డు మీద రాసి ఆ ప్లకార్డును వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తుల్లో గుంపుగూడిన వ్యక్తుల్లో ఆయన కలిసి ఆయన పైకి లేపి చూపించే కార్యక్రమం చేశారు. దీన్ని సోషల్ మీడియాలో హైలైట్గా చేస్తున్నారు. ఇక్కడ దీనికి సంబంధించిన ఆ ప్లకార్డు పట్టుకున్న వ్యక్తి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తేనట. ఆయన టీడీపీకి సంబంధించిన మెంబర్షిప్ ఉన్న నాయకుడేనట. మరి అలాంటి వ్యక్తి ఇలాంటి ప్లకార్డు అది వైసీపీకి సంబంధించి పాజిటివ్ ఉండేలా ఎందుకు పట్టుకున్నాడు అనేది క్వశ్చన్ మార్క్. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇది అడిగి తెలుసుకున్న విధానానికి ఇక్కడ మరోసారి చప్పట్లు పడుతున్నాయి. ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ సందర్భంగా ఈ అంశాన్ని లేవనెత్తారు. పక్కకే ఉన్న రిపోర్టర్లు రపారపా నరికేస్తామంటే తనకు అర్థం కాలేదు. ఇమీడియట్గా తాను అందుకున్నారు. రపారపా ఏంటి అని అడిగారు. ఒక్కసారి ఆ దృశ్యాన్ని మీ ముందుకు ప్లే చేస్తున్నాం, ఒక్కసారి చూసే ప్రయత్నం చేయండి.
సార్ సార్ సార్, నిన్న మీ మీటింగ్లో చాలా మంది ఫ్యాన్స్ అవ్వచ్చు, పార్టీ ఫాలోవర్స్ అవ్వచ్చు, చాలా పోస్టర్స్ పెట్టుకొని అంటే నరికేస్తాము, చెక్కేస్తాము, మేము వస్తాయని అంటున్నారు.
రపా రపా కోస్తామని నినాదాలు చేసుకుంటూ
సార్, ఒకసారి మేడం
డైలాగ్ చెప్పు ఒకసారి మళ్ళీ. ఏమన్నాడు మళ్ళా చెప్పుమా.
రపా రపా కోస్తాం, రపా రపా కోస్తాం.
సార్, ఇవన్నీ
మహా పూర్తి డైలాగ్ చెప్పాలా? ఆ పూర్తి డైలాగ్ చెప్పది ఏంది?
గంగమ్మ జాతరలో పొట్టేలు తలలు
మళ్ళా చెప్పు, కొంచెం మైక్ తీసుకొని చెప్పు, బాగా బాగా వినపడుతుంది నాకు.
అవసరం లేదు సార్, వాయిస్
ఏం జాతరలో?
గంగమ్మ జాతర.
మళ్ళీ మళ్ళీ చెప్పు. గంగమ్మ జాతరలో
పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు
పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు
రప్ప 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 కోస్త.
నరికేస్తాం, రప్ప రప్ప నరికేస్తాం.
రప ఏంది? రప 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 నరికేస్తాం.
సార్ ఇంకోటి ఉంది సార్, అదొక ప్రోటెస్ట్ సార్.
అదో పోస్టరా?
మీరు
నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి.
అది టీడీపీ కార్యకర్త.
సినిమా డైలాగ్
ఇది Yeah cinema డైలాగ్ అది?
అవును sir. Pushpa 2 sir.
Pushpa cinema dialogue అది.
సార్. ఇంకొకటి ఉంది సార్,
మరి నువ్వే చెప్తున్నావు స్వామి, అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? ఇది నాకు అర్థం కావడంలా.
సార్ ఇంకొకటి ఉంది సార్.
అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే. ఏంది స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాము? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా?
సార్ sir sir
sir, ఆ పోస్టర్ పట్టుకున్న అతను కూడా టీడీపీ కుర్రాడు సార్. అంతకుముందు టీడీపీ నాయకుడితో కలిసి దిగిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. అతను టీడీపీ కార్యకర్త, టీడీపీ సంబంధించిన మెంబర్షిప్ కార్డు కూడా ఉంది అతని. కానీ అతను మీ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఇప్పుడు టీడీపీ
ఓ, ఆ మనిషికి టీడీపీతో ఇంతకుముందు గతంలో తిరిగిన ఫోటోలు కూడా ఉన్నాయా?
మెంబర్షిప్ కూడా ఉంది సార్. మెంబర్షిప్ కూడా ఉంది సార్.
ఆ టీడీపీ సభ్యుడు కూడా మెంబర్షిప్ కూడా ఉన్నాడా? అంటే దాని అర్థం వీళ్ళే పెట్టించినారా?
పెదకూరపాడు నియోజకవర్గం సార్.
ఓ టీడీపీ సభ్యత్వం కూడా ఉందా మరి?
ఆ!
మన ఇది బాగా చూడండి అబ్బా, అయితే సభ్యత్వం కూడా ఉందంట.
వాళ్ళు.
సరేలే, ఏదైతేనేమిలే పాపంలే పాపం, మనమైనా కానీ ఏదో మారినాడు అనుకుందాంలే, సంతోషపడదాం.
సార్, ఇందాక మీరు ఒక జీవో ఎక్స్ప్లెయిన్ చేశారు.
అంత టీడీపీ సింపతైజర్ కూడా Chandrababu Naidu మీద కోపంతో మారినాడు అని చెప్పి సంతోషపడదాం. మారి టీడీపీనే
రైట్, చూశారు కదా, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తే ఈ ప్లకార్డు పట్టుకున్నారు. ఇది ఇంకింత ఆశ్చర్యం కలిగించే అంశమని ఇక్కడ వీళ్ళు చర్చించుకుంటున్నారు. అంటే ఒకటి, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులే తెలుగుదేశం పార్టీ యొక్క ప్రభుత్వం చేస్తున్న పనిని వ్యతిరేకిస్తున్నారు, అపోజ్ చేస్తున్నారు అనేది ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటనకు వచ్చినా అడ్డుకోవాలి అన్న భావన కానీ, ఇబ్బంది పెట్టాలన్న కార్యక్రమాలు కానీ ఏది సృష్టించినా కూటమి పాపం అట్టర్ ఫ్లాప్ అవుతూనే వస్తుంది. రేటేపల్లె దగ్గర కూడా అదే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి కేవలం 100 మంది కార్యకర్తలతో మాత్రమే హాజరు కావాలంటూ పెద్ద ఎత్తున రచ్చ చేశారు. మీకు ఆంక్షలు విధించారు, ఎక్కడికక్కడ అరెస్టులు చేశారు, ఎక్కడికక్కడ కార్యకర్తలు రానిచ్చే పరిస్థితి లేదు. కానీ మనసా వాచ ప్రతి ఒక్కరూ తలుచుకున్నారు, రావాలనుకున్నారు, వచ్చారు. వేల సంఖ్యలో ఏకంగా గుమ్మిగూడారు. ఇక్కడ కూటమికి సంబంధించిన ప్రభుత్వం అటర్గా ఫెయిల్ అయిపోయింది. తాము ఏదైతే చేయాలనుకున్నారో, ఏదైతే నివారించాలనుకున్నారో అది నివారించే పరిస్థితి లేకపోగా జగన్మోహన్ రెడ్డి గారికి గ్రాండ్ సక్సెస్ దిశగా ఈ పర్యటన ముగించుకున్నారు. ఏదైనైతే పుష్ప డైలాగ్ తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు కొట్టారు కదా, మీరు విన్నారు కదా. అంటే ఒక సినిమా డైలాగును కూడా కొట్టే పరిస్థితి కానీ వినిపించే పరిస్థితి లేదా? మళ్ళీ ఆ సినిమా డైలాగ్ ఆ కొటేషన్ పట్టుకుంది ఎవడయా అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అది కూడా మెంబర్షిప్ ఉన్న వ్యక్తే అని డీటెయిల్స్తో సహా జగన్మోహన్ రెడ్డి గారు వీడియోలో కూడా చూపించారు ఆ వ్యక్తి ఎవరని. ఏదైతేనేమి andhra pradesh లో అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే ఈ స్థాయి వ్యతిరేకత, ఈ స్థాయి యొక్క దీక్ష నిజంగా ఎప్పుడు ఎక్కడ చూడండి. 2-3 సంవత్సరాలు అధికారంలో ఉన్న వాళ్ళదే ఎక్కువగా నడుస్తుంటుంది. ఎక్కువగా వ్యతిరేకత అనేది మూటగట్టుకునే పరిస్థితి కూడా కనిపించదు ఈ 2 ఏళ్ళు 3 ఏళ్ళు. కానీ తొలి ఏడాదిలోనే 3 పార్టీలు కలిసి ఉన్నప్పటికీ బీజేపీ, జనసేన, టీడీపీ ముగ్గురు చేయి చేయి కలిపి అధికారంలోకి రాగలిగడంలో సక్సెస్ అయ్యారేమో కానీ ప్రజలకిచ్చిన వాగ్దానాలలో, ప్రజలకిచ్చిన హామీల్లో, ప్రజలకిచ్చిన ట్రూ ఇన్స్పిరేషన్లో మాత్రం అట్టర్ ఫ్లాప్ అయిపోయారు. ఈరోజు ప్రజలు ఎవరైతే వీళ్ళకు ఓట్లు వేశారో కనీసం మళ్ళీ తిరిగి వీళ్ళకు ఓటేసే పరిస్థితి లేకుండా చేసుకుంటున్నారు. జగన్కు భయపడి కాస్తో కూస్తో పథకాలు అక్కడెక్కడ అక్కడ ఇక్కడ ఎన్నో అన్ని తగ్గించే ప్రక్రియ ప్రారంభించి విడుదల చేసినప్పటికీ అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రజల్లోకి వెళ్ళే పరిస్థితి ఉండదు. ఎంతో కోతలు పెడుతూ డబ్బులు పంచినప్పటికీ ఇవేవి కూడా ప్రజల్లో ఆకర్షణకు గురి కావు. వాళ్ళు మళ్ళీ మీ వైపు చూసే పరిస్థితి అయితే ఉండదు అన్నది క్లియర్గా కనబడుతుంది.